నమస్తే, welcome to Rudra T V. భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ వర్గాలు కానీ గోపీనాథ్ కుటుంబ సభ్యులు కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ ఆయన పరిస్థితి ఆందోళనకరంగా ఉందని అనధికారికంగా బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. నిన్న బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ఏఐజీ ఆసుపత్రికి వెళ్లారు. రొటీన్ చెకప్ కోసం వెళ్లారని ప్రచారం జరిగింది. అయితే కేసీఆర్ రెగ్యులర్ గా యశోద ఆసుపత్రికి మాత్రమే వెళ్తారు. ఆసుపత్రికి వెళ్లడానికి కారణం వైద్య పరీక్షలు కాదని గోపీనాథ్ ను పరామర్శించడానికని తెలుస్తోంది. మాగంటి గోపీనాథ్ కు కిడ్నీ సమస్యలు ఉన్నట్లు తెలుస్తోంది. నాలుగు రోజుల కిందట తీవ్ర అనారోగ్యం ఏర్పడడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయనను ఏఐజీ ఆసుపత్రిలో చేర్పించారు. కానీ అప్పటికే కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ అంశంపై ఏఐజీ ఆసుపత్రి స్పందించలేదు. ఎమ్మెల్యే అనారోగ్యం అంశాన్ని గుట్టుగానే ఉంచాలని అనుకోవడంతో కుటుంబ సభ్యులు కూడా ప్రకటించలేదు. బయటకు సమాచారం లీక్ అయినందున హెల్త్ బులెటిన్ ప్రకటించే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. మాగంటి గోపీనాథ్ చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు నిండా ముప్పై ఏళ్లు నిండక ముందు టీడీపీ రాజకీయాల్లోకి వచ్చారు. హైదరాబాద్లో ఆయన ప్రముఖ నేతగా ఎదిగారు. యువనేతగా పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహించారు. చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడుగా గుర్తింపు పొందారు. రెండు వేల పద్నాలుగులో ఆయనకు మొదటిసారిగా టీడీపీ టికెట్ jubilee hills నుంచి లభించింది. ఆ ఎన్నికల్లో ఆయన పదివేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. అయితే తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ పార్టీ నుంచి మళ్లీ రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. jubilee hills నుంచి గత ఎన్నికల్లో అజారుద్దీన్ పై విజయం సాధించారు. ఈ మధ్య కాలంలో గోపీనాథ్ పెద్దగా రాజకీయ కార్యక్రమాల్లో కనిపించడం లేదు. గత ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో బీఆర్ఎస్ మంచి విజయాలు సాధించింది. దాదాపుగా అన్ని చోట్ల గెలిచింది. ఈ క్రమంలో హైదరాబాద్ లో పార్టీ బలోపేతం కోసం ఆయనను అధ్యక్షుడిగా ప్రకటించారు. అయితే అనారోగ్యం కారణంగా చురుకుగా పాల్గొనలేకపోయారని భావిస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అన్ని కాలనీల ప్రజలతోనూ గోపీనాథ్ కు మంచి అనుబంధం ఉంది. అందుకే వరుసగా గెలుస్తూ వస్తున్నారని చెబుతున్నారు. మాగంటి గోపీనాథ్ ఎవరితోనూ పరుషంగా మాట్లాడే వ్యక్తి కాదు. ఆయన అనారోగ్యం నుంచి కోలుకొని త్వరగా బయటకు వస్తారని బీఆర్ఎస్ వర్గాలు ఆశిస్తున్నాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.